వర్షాకాలం వేసిన పంటలకు సకాలంలో యూరియా అందక రైతులు నానా అవస్థలు పడుతుంటే ప్రభుత్వ అధికారులు చీమకుట్టినట్టు కూడా వ్యవహరించడం లేదు. యాసంగి పంటలకు గాను ప్రభుత్వం రైతులకు సకాలంలో యూరియా అందిస్తుందని అధికారులు చెప్పిన మాటలను పెడచెవిన పెట్టినట్లుగా నిజాంపేట మండల కేంద్రంలో రైతులు సొసైటీ వర్ష ట్రేడర్స్ వద్ద రైతులు యూరియా కోసం క్యూ లైన్లలో నిలబడడానికి నిదర్శనమని చెప్పవచ్చు. రైతులకు యూరియా అందించే విషయంలో ప్రభుత్వం అధికారులు, నాయకులు పట్టించుకోవటం లేదని దారుణమని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వర్షాకాలంలో రైతులకు యూరియా అందించలేకపోయారని, ఈ యాసంగి పంటలకు ముందస్తుగా చర్యలు యూరియా విషయంలో ప్రభుత్వం ఎందుకు తీసుకోవట్లేదని, ఇంత నిర్లక్ష్య ధోరణి ఎందుకు వ్యవహరిస్తున్నారని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు చొరవ చూపి రైతులకు సకాలంలో యూరియా అందించేలా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు రైతులు.
నిజాంపేట గ్రామస్తులు మండలం మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నాం. కదా వర్షాకాలంలో జర ఇబ్బంది అయింది. ఈ యాసంగి కాలం అన్నా ఇప్పుడు తొందరగా మాకు యూరియా అందుతుందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కానీ అధికార ప్రభుత్వం మాకు చాలా ఇబ్బంది చేస్తున్నది. ఈ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అనేక తంటలు పడుతూ ఇప్పటికైనా స్పందించి మాకు సకాలంలో యూరియా అందించాలి. లేకపోతే ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారు, రైతులే చెప్తారు. ఇది మాత్రం రైతుల పక్షాన మేము మాకు చాలా బాధగా ఉన్నది, మాకు ఖండిస్తున్నాం మేము.